పిఠాపురం నుంచి నాకు తల్లి లాంటిది నా అక్క గీతమ్మ నిలబడతా ఉంది ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నాను పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను లోకల్ హీరో కావాలన్నా లేకపోతే సినిమా హీరో అని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా అక్కకు ఓటు వేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది మీకు మంచి చేస్తుంది నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో కానీ సినిమా హీరోకు మాత్రం ఓటు వేస్తే ఓటు వేయించుకున్నంత సమయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు జ్వరం వచ్చినా కూడా తను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు